మలేషియాలోని బ్రిక్ఫీల్డ్ ప్రాంతంలో టానియా గ్రాండ్ బ్యాంక్వెట్ హాల్లో భారతీయ అసోసియేషన్ ఆఫ్ మలేషియా BAM ఆధ్వర్యంలో దసరా, బతుకమ్మ, దీపావళి 2025 సంవత్సర ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. భారతదేశం నుండి ముఖ్య అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొని ఆశీస్సులను అందించారు. అదేవిధంగా భారత హై కమిషన్ ప్రతినిధులు, మలేషియా ప్రభుత్వ అధికారులు, వివిధ భారతీయ సంఘాల ప్రతినిధులు కూడా కార్యక్రమంలో పాల్గొని వేడుకకు ప్రత్యేకతను చేకూర్చారు. మహిళలు, పిల్లల సాంప్రదాయ వస్త్రధారణలో పాల్గొని పూలతో బతుకమ్మలను అందంగా అలంకరించి తెలుగు సాంప్రదాయ పాటలతో ఆనందంగా నృత్యాలు చేశారు. సాంస్కృతిక ప్రదర్శనలు, సాంప్రదాయ నృత్యాలు, పాటలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, కార్యక్రమం తెలుగువారికి కాకుండా భారతదేశం నలుమూలల నుండి వచ్చిన ప్రతి భారతీయుణ్ణి ఒకచోట చేర్చిన ఐక్యతా ఉత్సవం, మలేషియాలో భారతీయ సాంస్కృతిక ఐక్యతకు ఇది అద్దం పట్టిందని అన్నారు. BAM అధ్యక్షులు చొప్పరి సత్య మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరించిన భారత హై కమిషన్, మలేషియా ప్రభుత్వ అధికారులు, అతిథులు, స్పాన్సర్లు, కమిటీ సభ్యులు, మలేషియాలోని భారతీయ సమాజ మనపూర్వక ధన్యవాదాలని తెలిపారు. వేడుకల్లో పాల్గొన్న భారతీయులు పండుగ ఆనందాన్ని పంచుకున్నారు. మలేషియాలో నివసిస్తున్న ప్రవాస భారతీయులు విస్తృతంగా హాజరై BAM నిర్వహించిన ఈ మహోత్సవాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమంలో BAM ప్రధాన కమిటీ సభ్యులు, అధ్యక్షులు చొప్పరి సత్య, ఉపాధ్యక్షులు భాను ముత్తినేని, ప్రధాన కార్యదర్శి రవితేజ శ్రీదశ్యం, IT PR communication రుద్రాక్షల సునీల్ కుమార్ ఖజాంచి, గజ్జడ శ్రీకాంత్ సంయుక్త ఖజాంచి, రుద్రాక్షల రవికిరణ్ కుమార్ యువజన నాయకులు, గీతా హజారే మహిళా సాధికారిక నాయకురాలు, చొప్పరి నవీస్ కార్యవర్గ సభ్యులు, యనుమల వెంకటసాయి కార్యవర్గ సభ్యులు, అపర్ణ యుగేందర్ కార్యవర్గ సభ్యులు, సైచరణి కొండ కార్యవర్గ సభ్యులు, రహిత కార్యవర్గ సభ్యులు, చొప్పరి రాజేష్ కార్యవర్గ సభ్యులు, పలకలూరి నాగరాజు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రాత్రి ఎడతెరిపి లేకుండా భారీ వర్షానికి 4 ఎకరాల పొలం నీటి మునిగింది. వ్యవసాయం మీదనే ఆధారపడి బతుకుచున్నాము. ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుచున్నాను. రాత్రి ఎడతెరిపి లేకుండా భారీ వ్యవసాయం, మాకు వ్యవసాయం దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాము. ఏం చేయాలనో అర్థం కావట్లేదు.
సంగారెడ్డి డిస్టిక్, నారాయణఖేడ్ మండల్, విలేజ్ చాంద్కన్పల్లి. రాత్రి భారీ వర్షానికి 4 ఎకరాల పంట నష్టపోయింది. 3 ఎకరాలు కౌలు చేస్తున్న, 2 ఎకరాలు ఇంటి పొలం ఉన్నది. 2,50,000 పెట్టుబడి అయింది. ప్రభుత్వం ఏమైనా సాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
భూమి వాళ్ళు.
అంకం జ్ఞానేశ్వర్. సంగారెడ్డి డిస్టిక్, నారాయణఖేడ్ మండల్, చాందకన్పల్లి విలేజ్, అంకం జ్ఞానేశ్వర్. 4 ఎకరాల పంట నీటిలో మునిగిపోయింది రాత్రి భారీ వర్షానికి. 3 ఎకరాలు కౌలు చేస్తున్నా, ఓ 2 ఎకరాలు ఇంటి పొలం ఉన్నది. మొత్తం భారీ వర్షానికి కొట్టుకపోయింది. ఏమన్నా ప్రభుత్వం దయచేసి వాదుకోవాలని కోరుచున్నాను.